తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. ఈ రోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
నమస్తే అండి. సో మనము మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. ఇప్పుడు
ఈ మే మంత్ యొక్క విశిష్టత చెప్పుకుందామండి. ఈ మే మంత్ మనకి వైశాఖ మాసంతో ఎక్కువగా ఉంటుందండి. లాస్ట్ త్రీ ఫోర్ డేస్ తప్పక మనకి అక్షయ తృతీయ అయిపోతుంది అంటే ఇది స్టార్ట్ అయిపోతుంది. ఒక రకంగా మనం అక్షయ తృతీయ అయిపోయిన తర్వాత అనుకోవచ్చు, మే ఫస్ట్ నుంచి కూడా అనుకోవచ్చు. రాబోయే రోజులు ఎలా ఉన్నాయి మనం డిస్కస్ చేద్దాం. ఈ మంత్ రాశిలో ముఖ్యమైన పండగ మనకి పౌర్ణమి జరుపుకుంటారండి. దాని అక్షయ తృతీయ తర్వాత మనకి ఇంకొకటి ముఖ్యమైనది వైశాఖ మాసంలో ఉదక దానం చేస్తే విష్ణు తుల్యము, విష్ణులోక ప్రాప్తి అని మనకు చెప్తూ ఉంటారు.
ఉదకము అంటే నీళ్ళు, వాటర్.
ఉదకం అంటే నీళ్లు, నీటిని దానం చేయటం. మనకి పూర్వకాలంలో అది ప్రొసీజర్ లాగా చేసేవాళ్ళం. పోయిన సంవత్సరం మేము ఈ ప్రొసీజర్ని బెంగళూరులో చేసాం. ఒకరికి ఇరవై ఒక్క కలశాలు, రాగి కలశాలు తీసుకొని, రాగి చెంబు అని మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే రాగి చెంబు తీసుకొని రాగి చెంబుకి పసుపు కుంకుమ పెట్టి అందులో నీళ్లు నింపి స్వచ్ఛమైన నీళ్లు తాగటానికి ఒక యాలుక్కాయ కానీ కొంచెం గంధం కానీ ఒక వేసి బ్రాహ్మణుల చేత వేదఘోష చేపిస్తూ ఆ ఉదక దానం ఇచ్చే ఒక ప్రక్రియ ఉంటుంది. ఇది ఒక ప్రక్రియ, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. వాళ్ళందరి చేత చేయించి ఒక ఇరవై ఒక్క చెంబులు దానం చేయించాం అనమాట. సో వాళ్ళకి వాళ్ళకి ఆ వంశ పరంపరంగా ఉంది. ఆ చేయించుకున్న వాళ్ళకి కూడాను మంచి పండితులు అనమాట, బాగా హైలీ ఎడ్యుకేటెడ్. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక సిస్టమేటిక్ ఎప్పటి నుంచి చేస్తున్న ప్రక్రియ అది.
ఓ ఓకే.
సో ఇది ప్రక్రియ ఒక క్లయింట్కి చేయించామండి. ఇరవై ఒక్క రాగి చెంబులతో నీళ్ళతో దానం చేయించాము. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ చాలా అమేజింగ్ అండి. వాళ్ళ పాపలో ఎక్స్ట్రీమ్గా బాగా అకాడమిక్స్లో పెర్ఫార్మెన్స్ చేయటం, తర్వాత వాళ్ళు ఇక్కడ కాకుండా అమెరికాలో ఆ పాపను చదివించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. ఆ తర్వాత అక్కడ ఎస్ఏటి అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ రాయటం, అక్కడ సెలెక్ట్ అవ్వటం, బెస్ట్ యూనివర్సిటీలో మంచి రిజల్ట్ చెప్పారండి పాజిటివ్గా.
కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేసవి కాలం కదండి, ఆ థర్స్ట్ దాహంలతో చాలా మంది ఉంటారు కదా, కడుపు నిండా తాగి కడుపు నిండా అన్నం పెట్టినా కూడా దాహం తీసే అమ్మయ్య అన్న ఫీలింగ్
అవునండి, మే మంత్లోనే చేసామండి కరెక్ట్గా. నాకు అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. రెండోది నాకు బాగా హ్యాపీ ఏంటంటే వాళ్ళకి అలా చేయటం వాళ్ళకి ఎప్పటి నుంచో ఉందంటండి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళంతా వాళ్ళు కూడా మంచి పొజిషన్లో బాగా సెటిల్ అయిపోయారండి.
అదే
సెటిల్ అయిపోయిన అది అందుకని మనకున్న ఆచార వ్యవహారాలు పద్ధతులు ఎప్పుడు పట్టుకొని ఉండాలండి. గ్రామ దేవతని, ఇష్ట దేవతని, కుల దేవతని, కులాన్ని, పెద్దతల్ని పాటించాలండి. అది చూడండి, వాళ్ళు అంత హై పొజిషన్కి వెళ్ళినా కానీ హంబుల్గా ఈ చిన్న ప్రొసీజర్ చేయించారు.
ఎస్,
ఆ తర్వాత నాకు రిజల్ట్ చెప్పిన చాలా ఆనందం వేసి ప్రతిసారి అందుకని ఈ వీడియోలో ఈ వైశాఖ మాసంగా నాకు అది ఆ ఈవెంటే గుర్తొస్తుందండి.
మరి
అంటే నేను అందులో ఇన్వాల్వ్ అయ్యి ఇరవై ఒక్క రాగి చెంబులు ఉదకదానం దగ్గరుండి చేయించేసి ఆ ప్రొసీజర్ చేయటం, ఆ తర్వాత హ్యాపీగా ఉండటం. మనం సీన్ కట్ చేస్తే వెరీ షార్ట్గా మనం చెప్పుకుంటే, ఎందుకంటే అలా కొంతమంది సిస్టంగా తెలిసి ఇంట్లో ఆచారం ఉండి చేయించుకుంటే అది పద్ధతి వేరే.
అది వేరే విషయం, కరెక్ట్.
లేని వాళ్ళకి ఏం చేయాలి? అలా చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే నీటిని అట్లీస్ట్ ఒకటి రెండు చెంబులతో రాగి చెంబుతో నేను చెప్పిన విధంగా కనుక దానం చేసి ఆ చెంబుతో సహా వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో పుణ్యం వస్తుందండి.
తర్వాత మనకి అంత కూడా చేయలేనప్పుడు ఓకే మనం నీటిని దానం చేయాలి. ఏం చేయాలి? మనకి ఇప్పుడున్న ఈ కాలమాన పరిస్థితుల ప్రకారం కొన్నిసార్లు ఇళ్లలో ఉంటాం, కొన్నిసార్లు పీజీల్లో ఉంటాం, కొన్నిసార్లు బయట జాబుల్లో ఎక్కడెక్కడో ఉంటాం, ఫారిన్లో ఉంటాం. అన్నీ చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక కేసు వాటర్ బాటిల్ మన కార్లోనే ఎక్కడో పెట్టుకొని దారిలో వెళ్ళేటప్పుడు రోడ్ల మీద కూర్చొని ఉంటారు, వాళ్ళకి కనుక ఒక్కొక్క బాటిల్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఆ బాటిల్లో నీళ్లు వాళ్ళకి తాగితే అది దానం చేసినట్లే.
Correct.
Modernized version of doing it. మనం అది చేయలేం, చేస్తే వెల్ అండ్ గుడ్. ఓకే, మనం ట్రాక్ చేసుకోవచ్చు.
అట్లీస్ట్ ఇదైనా
ఇదన్నా అట్లీస్ట్ ఒకటి రెండు కేసులు పెట్టుకోండి కార్లోనో వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్ళేటప్పుడు ఒక బాటిల్ ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోండి. లేదంటే ఏదో ఇప్పుడు మనకి చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, తర్వాత జాతరలు జరుగుతూ ఉంటాయి, ఊళ్ళు చాలా జరుగుతూ ఉంటాయండి, గుళ్ళల్లో రకరకాలు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
వాటికి నీటిని ఆ బాటిల్స్ అన్ని ఫ్రీగా ఇచ్చేసేయండి, దానం చేయండి. ఈ మాసంలో చేస్తే చాలా చాలా పుణ్యం. ఎందుకంటేనండి ఉదకం నారాయణీయం అంటారు, అంటే నీరే నారాయణుడు అంటారు. తర్వాత ఎప్పుడైతే మనకి నారాయణ సేవ చేస్తూ ఉంటామో, మాధవ సేవే మాధవ సేవ అన్నట్లు మనిషికి సేవ చేస్తూ ఉంటామో అది నారాయణకి సేవ చేసినట్లు అవుతుంది. ఎప్పుడైతే నారాయణకి సేవ చేస్తామో నారాయణ పాదాల చెంత లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి స్థిరంగా కూర్చుని ఉండే ఒకే ఒక ప్లేసు నారాయణ పాదాలు. ఎందుకంటే మనం మంచి పనులు చేస్తూ ఉంటే ఏం చెప్తానంటేనండి, కొన్ని మనం చేసిన పనుల వల్ల ఇమ్మీడియట్గా మనకి రిజల్ట్ రాకపోవచ్చు, కానీ మన తరతర తరతరాలు ఖచ్చితంగా మన సంతానాన్ని, వాళ్ళని, వాళ్ళ కీర్తిని, వాళ్ళ ఉన్నతిని కాపాడుతూ ఉంటాయండి.
కరెక్ట్.
అది ఎప్పుడు కాపాడుకోవాలండి.
రైట్.
సో ఈ వైశాఖ మాసంలో అదృష్టం మనకి తులారాశి వాళ్ళకు కూడా మనం రాశి ఫలాలు చెప్పుకోబోతున్నాం కాబట్టి ఏ పన్నెండు రాసుల వాళ్ళు ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి, ఉదక దానం చేయండి. అంటే వెరీ సింపుల్, అది మీ స్టైల్లో మీరు చేయండి.
ఎస్.
వాటర్
మనుషులకా, పక్షులకా, జంతువులకా అన్నది
ఎక్కడైనా చేయొచ్చు, ఏ ప్రకారంగా కానీ చేసినా కానీ వాటర్ బాటిల్ తీసుకుని వాళ్ళకి ఇచ్చేసేయండి. వీలైతే చక్కగా సద్బ్రాహ్మణులను పిలిపించుకొని వేదఘోష చేస్తూ ఇప్పించండి, లేదంటే దానం తీసుకుని ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం చేయించండి. ఎలా ఎంత చక్కగా చేస్తే మీకు అంత రిజల్ట్ ఉంటుంది.
ఎస్.
తులారాశి కనుక చూసుకుంటే వీళ్ళకి చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటాయి. ఈ తులారాశి కనుక చూసుకుంటే పేరు బలం రా, రీ, రు, రే, రో, తా, తి, తు, తే అన్న అక్షరాలంతా తులారాశిలో ఉంటాయి. ఇది కాకుండా మనకి గ్రహస్థితిని మనం గమనించుకుంటే సూర్యుడు వృషభ రాశిలో, బుధుడు మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలో, కుజుడు కర్కాటక రాశిలో ఎక్కువగా మనకి ఈ గ్రహస్థితి ఈ ఈ సంవత్సరం ఈ సారీ ఈ మే మంత్ అంతా అక్కడ ఉంటున్నారనమాట. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం కాన్సెప్ట్లు కనుక చూసుకుంటే సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉన్నాడు, టెన్త్ హౌస్లో వచ్చేటప్పటికి కుజుడు ఉన్నాడు, బుధుడు, శుక్రుడు సెవెంత్ హౌస్లో, సిక్స్త్ హౌస్లో ఉన్నారు. వీళ్ళకి ఏమవుతుందంటే బుధుడు వల్ల వీళ్ళకి గొడవలు రావచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ అపోజిషన్ విపరీత వేద ఉండటం వల్ల గొడవలు కాకుండా వీళ్ళ కనుక మంచి పని కనుక కార్యక్రమం స్టార్ట్ చేస్తే అందరు వీళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉంటారనమాట. తర్వాత మనకి విపత్తి ట్రబుల్సమ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మనం తులారాశి వాళ్ళు ఈ మంత్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండి రెండో ఇంట్లో దృష్టి చూడటం వల్ల ఎయిత్ హౌస్లో సూర్యుడు ఉండటం ఏమవుతుందంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వెద దుఃఖవార్తం శృతం చైవ అష్టమస్తే రవి భవేత్ అని మనకి చెప్తా ఉంటారు సంస్కృతం మహర్షులు చెప్తూ ఉంటారు. ఏమవుతుంది, దుర్దోష అంటే దురుద్దేశం పుడుతుందంట.
అప్పటిదాకా బాగా మంచిగా చేసిన వాళ్ళకి ఏదో కిరికిరి చేద్దాం, ఏదో చేసేద్దాం, వీళ్ళని కొట్టేద్దాం, వాళ్ళని కొట్టేద్దాం, వీళ్ళని లాక్కుందాం, వాళ్ళని లాక్కుందాం అని ఒక ఉద్దేశం వాళ్ళకి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంతకాలం ఏంటి అదేదో ఉంటుంది చూడండి, మాడు బగిల సినిమాలో డైలాగులు వాళ్ళు బుర్రలో పెట్టేసుకొని అగ్రెసివ్గా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. సంవాదో, వేరే వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారంట వీళ్ళంతా వెళ్ళిపోయి. అంతేకాకుండా గమన గమన వ్యధ అంటే వ్యధ అంటే ప్రయాణాలలో చేస్తే ఇబ్బందులు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు.
ఓహ్!
వీటన్నిటికంటే ముఖ్యమైనది తెలుసుకోవాల్సింది దుఃఖ వార్తా శృతం అంటే వీళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మంత్లో. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. Loss of money or fear, రెండో ఇంట్లో ఉండటం వల్ల కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, ధనానికి సంబంధించిన విషయాల్లో భయం గొలిపే సంఘటనలు జరుగుతూ ఉంటాయి వీళ్ళకి.
హ్మ్.
అయితే మనకి సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేరు. అయితే కుజుడు కూడా వీళ్ళకి అంత అనుకూలంగా లేరు. వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి తులారాశి వాళ్ళు. ఉన్న ఈ పన్నెండు రాసుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రాశి ఏదైనా ఉందంటే ఈ మంత్లో తులారాశి.
ఓకే.
అందులో కుజుడు కూడా వీళ్ళకి అంత సరైన పొజిషన్లో లేరు. టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా కయోటిక్గా ఉంటుంది. సదా సంచార ఉద్యోగం, దశమస్తే భవేత్ ధారాసుతే నిత్య క్లేశ సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం.
హ్మ్.
అంటే అప్పటిదాకా కంఫర్టబుల్గా కూర్చున్న జాబ్ కాస్త ఢబేల్ మన ఒక బాంబు అన్నట్లయిపోయి ఇటు అటు అటు ఇటు కయోటిక్గా ప్రొఫెషనల్ మ్యాటర్స్ తిరుగుతూ ఉంటారు.
ఆ!
సరిగ్గా టయానికి భోజనం చేయరు, మనసులో తెగ బాధపడిపోతూ ఉంటారు. అది మనకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో. అట్లానే వీళ్ళకి శరీరం ఆరోగ్యం కూడా వీళ్ళకి సహకరించదు. వీళ్ళకి ఏమవుతుందంటే యక్ష రాక్షస పీడలు, పట్టిన పనిలో విడిపోవటం, మాట పట్టింపులు, అధికారులతో వివాదం, గొడవలు ఇవన్నీ వీళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
సరే, ఫిఫ్త్ హౌస్లో చూడటంలో అగైన్ టయానికి భోజనం చేయకపోవటం. సో ఇవంతా వాళ్ళకి చూసిన మనకు సూర్యుడు సరిగా అనుకూలంగా లేరు, కుజుడు అనుకూలంగా లేరు.
హ్మ్.
అయితే సిక్స్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల ఇది కూడా అంత అనుకూలమైన పొజిషన్ కాదు. అంటే ఒక రకంగా మేజర్ గ్రహాలు వీళ్ళకి ఏది అనుకూలంగా లేదు. శుక్రుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఛాలెంజెస్ని తీసుకొని వస్తున్నారంటే విరోధం, శత్రుపీడ, శత్రువులతో వీళ్ళే పోయి వివాదం పెట్టుకొని వీళ్ళే తెచ్చుకుంటూ ఉంటారు. జ్ఞాతీనాంచ విరోధత, భార్యతో కూడా గొడవలు పెట్టుకుంటారంట.
హ్మ్.
తర్వాత ఆయాసం, అతిగా ఆయాసపడటం, టైర్డ్నెస్ అయిపోవటం, ధారాపుత్ర ద్వేషై, భార్యతోటి పుత్రులతోటి తర్వాత హస్బెండ్ తోటి వీళ్ళంతా వీళ్ళే గొడవ పెట్టుకుని వీళ్ళే వివాదం తెచ్చుకుంటూ ఉంటారు. అంటే ఒక రకంగా చూసుకోవాలంటే వీళ్ళకి ఏ విషయంలో అనుకూలంగా లేదు, వీళ్ళే దూగుతుంటారు.
అన్నిటికీ కయ్యానికి కాలు దువ్వుతారు. మేరు. హ్మ్.
కాకపోతే వీళ్ళే కంప్లైంట్ చేస్తుంటారు నా దగ్గరకు వచ్చి, నాతో వాళ్ళు పలకట్లేదు, వీళ్ళు పలకట్లేదు అని పెట్టుకునేది గొడవలే వీళ్ళు అనమాట.
ఆ! మీకు కాల్స్ అలా వస్తుంటాయి.
కాల్స్ వచ్చేటప్పుడు నాకు అలా వస్తుంది, ఏంటండి మాకు ఇంట్లో సరిగా లేదు, ఆఫీస్లో సరిగా లేదు, ఏం జరుగుతుందని.
అచ్చా! ఓకే. అదే.
వీళ్ళ పెర్ఫార్మెన్స్ సరిగా లేదు, నువ్వు కరెక్ట్గా పెట్టుకొని మేము చెబుతూ ఉంటాం.
<laughs> హ్మ్.
సో అది వీళ్ళకి లవ్ రొమాన్స్ ప్లేజర్స్తో బాగుంటుంది. ఎక్స్పెండిచర్ శుభకార్యాలకి ఖర్చులు పెడతారు.
ఓకే.
అందుకని నా దగ్గర కన్సల్టేషన్ తీసుకుంటూ ఉంటారు, శుభకార్యం తెలుసుకుందాం అని చెప్పేసి.
<chuckles>
సో వెరీ ఇంట్రెస్టింగ్ ఎలా ఉంటుందంటే
అంటే లవ్, ప్లెజర్స్ ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవే కదండీ! మోర్ ఆర్ లెస్.
ఖర్చు ఖర్చుతో కూడుకున్న
<chuckles> ఎవరిని సాటిస్ఫై చేయాలన్నా ఖర్చుతో కూడుకుంది.
వీళ్ళ మాట ఎవరు వెనక అక్కడికి పోయి అక్కడ అలా.
రైట్.
ఒకటి ఇన్సిడెన్స్, ఫోన్ ఒకళ్ళు చేశారు నాకు. జనరల్గా marriage, delayed marriage, late marriage or before marriage problem or after the post marriage problem, ఇవే మ్యారేజ్ రిలేటెడ్ కాల్స్.
హ్మ్. హ్మ్.
ఒక లేడీ కాలు వచ్చేసి కాల్ ఎత్తిన దగ్గర నుంచి వాళ్ళ హస్బెండ్ని క్రిటిసైజ్ చేస్తూనే ఉంది. హస్బెండ్ని క్రిటిసైజు, ఇన్లాస్ని క్రిటిసైజు, పెళ్లి చేసినందుకు వాళ్ళ నాన్నని క్రిటిసైజు, పిల్లలు అనవసరంగా పుట్టిన పిల్లల్ని క్రిటిసైజ్, మొత్తం ఎటు చూసినా కానీ ఇదే గొడవ.
హ్మ్. ఓ. హ్మ్.
టోటల్గా మ్యారేజ్ మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లం.
హ్మ్.
జాతకం చూస్తే హారబుల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
చెప్పాను, జన్మ జాతక దోషం చాలా సీరియస్గా ఉంటుందండి.
హ్మ్.
అది మనం సింపుల్గా గుళ్ళు తిరిగితేనే సింపుల్గా చేస్తే పోదు.
హ్మ్.
చాలామంది మిస్టేక్ని చేసుకుంటారు. గోచార దోషం ఈజీ, ఎందుకంటే టెంపరీ ప్రాబ్లం ఉండి ఆ తర్వాత పోతుంది. మన ఆ కొద్ది రోజులు ఎందులో ఆధ్యాత్మిక చింతనలు పట్టిన జన్మ జాతక దోషం పుట్టుకతో వచ్చింది, పుడకలతో పోదని ఒక సామెత ఉంటుంది.
అవునండి.
అందుకని మన కలరు, హైటు ఇవన్నీ మనకు మారవండి.
హ్మ్.
మనకి అది జరిగిపోతుంది. పేరెంట్స్ని మార్చుకోవడం, మన భాష మార్చు మార్చుకోం కదండి, మన హైట్ కలర్ మారు.
మరి.
అలానే జన్మ జాతకంలో కొన్ని మ్యారేజ్ వివాహ దోషంలో ఉంటే అవి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి. వాటిని యొక్క తీవ్రత చాలా సీరియస్గా ఉంటుంది. పూజలు కూడా చాలా సీరియస్గా చేయాలి.
హ్మ్.
ఇరవై ఐదు మంది, ముప్పై మంది, నలభై మంది బ్రాహ్మణులు కూర్చోవాలి, చాంట్ చేయాలి, జపాలు చేయాలి, దానాలు చేయాలి, హోమాలు చేయాలి. ఇదో పెద్ద ప్రొసీజర్ అండి అది.
హ్మ్.
చాలామందికి ఐడియా ఉండదు. అది లేకుండా మేము ఈ క్షేత్రానికి వెళ్ళాము, ఆ క్షేత్రానికి వెళ్ళి దాని యొక్క
హ్మ్. కానీ బెస్ట్ రిజల్ట్ ఇస్తది కదండి కొంచెం కష్టపడితే.
ఖచ్చితంగా అండి సెవెంటీ పర్సెంట్ వరకు ఆ దోషాన్ని తీసేయొచ్చు మనకి శాస్త్రాలు చెప్పారండి.
ఓకే.
బ్రేక్ మ్యారేజ్ ఇష్యూలు అయిపోయి డైవర్సులు తీసుకొని పిల్లల్ని సింగిల్ మామ్గా సింగిల్ ఫాదర్గా పెంచుకునే దానికంటే రిస్క్ పాజిటివ్ సైడ్లో తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చేయించేసుకోవాలి. అవి నేను అదే చెప్తాను, రిస్క్ ఎప్పుడు పాజిటివ్ సైడ్లో తీసుకోవాలి, నెగిటివ్ సైడ్లో కాదండి.
హ్మ్.
జరిగేది జరిగేదిలా అంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు?
మరి.
ఆ తర్వాత సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజ్ చూసుకున్నా అందులో కూడా అంతే ఉంటుంది. ఫస్ట్ సాటిస్ఫై అయినప్పుడు సెకండ్ ఎక్కడ ఉంది, ఇంప్యూరిటీస్ మీతో ఉంటాయి.
ఎస్.
ఇదంతా చూసి అమ్మ ఇంప్యూరిటీస్ మీలో ముందు మీరు క్లీన్ అవ్వండి. హస్బెండ్ని మారిస్తే పని పోదు, వదిలేసుకుంటే పని పోతుందండి.
హ్మ్. <chuckles>
ఉన్న వాళ్ళతో హ్యాపీగా ఉండాలి కదా.
మరి.
ఈ హస్బెండ్ ఇది అడుగుతాడు, నెక్స్ట్ వచ్చే హస్బెండ్ ఇంకొకటి అడుగుతాడు, వాళ్ళు ఉండేది కదా.
హ్మ్.
దాన్ని కోపప్ అయ్యేది మైండ్ సెట్ మీ దగ్గర ఉండాలి, మీరు అడాప్ట్ అవ్వాలని చెప్తూ ఉంటారు.
మన హ్మ్.
అందుకని జన్మజాతక దోషకంలో చాలా సీరియస్గా ఉండాలి. ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మన కాల్ వచ్చింది కూడా తులారాశి వాళ్ళది, మన కాల్ వచ్చింది, అందుకని అప్రాపరేట్గా చెప్తూ ఉన్నా. వీళ్ళకి ఈ విషయంలో అంటే ఏమవుతుందంటే గ్రహస్థితి ఏది బాగలేనప్పుడు వేరే వాళ్ళని బ్లేమ్ చేయకూడదు.
హ్మ్.
జన్మజాతకంలో దోషం మీకుండి మీరు అందరిని బ్లేమ్ చేస్తూ కూర్చుంటే అట్లా పరిష్కారం చేసుకోవాల్సింది ఫస్ట్ మీరు ఆ ఇంప్యూరిటీ తీసేసుకోండి.
హ్మ్. మరి. హ్మ్.
గ్రహస్థితి బాగలేనిది మీరు ఆఫీసర్ని తిట్టి, ఇంట్లో వాళ్ళని తిట్టి, భార్యాభర్తలని తిట్టి తిట్టుకుంటే పని కాదు కదా. మీ ఫెయిల్యూర్స్ వాళ్ళంతా కాదు. ఇది అర్థం చేసుకొని ఆధ్యాత్మికంగా ఉండటం, డేమ్ చేయటం, యాక్సెప్ట్ చేయాలి సిచ్యువేషన్ని. అవుట్ ఆఫ్ మన హ్యాండ్స్ వెళ్ళిపోతుంది, let it go అని వదిలిపెట్టడమే ఆ టైం వరకు.
హ్మ్. హ్మ్.
దాని అంతకుమించి అందుకని వైరాగ్యం అంటారు.
అదే.
వెరీ సింపుల్గా ఆది శంకరాచార్యులు ఒక ముక్కలో వైరాగ్యం అని చెప్పేస్తారు.
మరి.
వైరాగ్యం అంటే వదిలిపెట్టడం నేర్చుకోవాలి కదా.
హ్మ్.
ప్రతిదీ పట్టుకుంటే కుదరదు, we cannot hold everything కదా.
ఎస్.
పీల్చిన గాలి వదలటం, చేయాల్సిందే, అంతే కదా, కొట్టుకుంటే అట్లా.
ఎస్.
అలానే మనకి జరిగిన ఎక్స్పీరియన్స్ గుడ్ ఆర్ బ్యాడ్ వదిలేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి లైఫ్లో. మంచి ఉద్దేశం పెట్టుకొని పోతే nature will support. If not today, tomorrow, some other day, definitely will nature will support.
So నక్షత్రాల ప్రకారం మరి వీళ్ళకి ఎలా ఉంటుందండి?
నక్షత్రం ప్రకారం చూసుకుందామండి. చిత్తా, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు అండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, రాజ్యలాభము చూపిస్తూ ఉంది. రెండోది దరిద్రము, రోగము రెండు చూపిస్తూ ఉంది కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి హెల్త్ విషయంలో. స్వాతి నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం చూపిస్తుంది, క్షేమంగా ఉంటారు. వీళ్ళకి దరిద్రము, అతి భయము, రోగము చూపిస్తుంది. అతిగా భయపడే సిచ్యువేషన్ వీళ్ళ చుట్టూ ఉంటాయి.
సిచ్యువేషన్.
విశాఖ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి ఫైనాన్షియల్ పాజిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే రాజ్య లాభం, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ వీళ్ళకి రోగము, అతి భయము, దరిద్రము ఎక్కువగా చూపిస్తూ ఉంది. ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఇంపార్టెంట్.
ఓకే.
మనకి చిత్తా, స్వాతి నక్షత్రం వాళ్ళకి గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుని యొక్క ప్రభావంతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లత్తా ఉండటంతో అది సింపుల్గా పేపర్ కట్ కిచెన్లో అయి ఉండొచ్చు, పెద్దదైనా అయి ఉండొచ్చు. కొంచెం జాగ్రత్తగా.
ఓ
There are chances of seeing their own blood. వాళ్ళ యొక్క ఓన్ బ్లడ్ని వాళ్ళ కళ్ళతో చూస్తారు.
ఓకే.
కొన్నిసార్లు సింపుల్ అగైన్ వాళ్ళ ఉన్న అదర్ పారామీటర్ జాతకాన్ని బట్టి సీవియర్గా కూడా ఉంటుంది. తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి కేతు యొక్క ప్రభావం ఉండటంతో మానసికంగా కొంచెం టెన్షన్స్ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి మనం డీటెయిల్డ్ కనుక చూసుకుంటే ఇలా ఉంది.
రైట్. మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలండి? Because మే మంత్లో తులారాశి వారికి అస్సలు బాగాలేదని అర్థమవుతుంది. సో ఏం రెమెడీస్ సూచిస్తారు?
వీళ్ళు ఇమ్మీడియట్గా ఇన్స్టాంట్గా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం దీపించుకోవాలండి, చేయించుకోవాలి.
ఓకే.
ఇంట్లో చేయించుకోండి ఇప్పుడు, ఎందుకంటే గుళ్ళో ఉండేది అక్కడ వైబ్రేషన్స్ ఉంటాయి. బట్ ఇంట్లో ఏంటంటే వైబ్స్ ఎక్కువ ఇంట్లో ఉంటుందండి. వేద బ్రాహ్మణులు రావటం, లేదంటే రుద్ర పండితులు రావటం, కూర్చోవటం, అంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని చక్కగా కూర్చొని మహాన్యాసం చేయించుకొని, అట్లానే ఇంటి యజమాని వాళ్ళు జెంట్స్కి చేస్తారు ఇది, వాళ్ళకి చక్కగా మా విభూది అవన్నీ పెట్టించేసి రుద్రుని వాళ్ళకి ఆవాహనం చేసి వాళ్ళ చేత రుద్రాభిషేకం చేస్తే ఆ వైబ్రేషన్ చాలా ఉంటుందండి. ఇంట్లో చాలా పవర్ఫుల్ అయిపోతుంది. ఇలాంటి ఫస్ట్ ప్రయారిటీ ఇదండి వీళ్ళకి.
ఓకే.
వీళ్ళకి చేయలేనప్పుడు బయట ఎక్కడన్నా చేయించుకుంటే గుడికి గుళ్ళో చేయించుకునే సెకండ్ ప్రయారిటీ నేను చెప్తాను. ఎందుకంటే గుళ్ళో ఉండేది వైబ్రేషన్స్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ మనకి ఇంట్లో కదా ప్రాబ్లం వచ్చేది వీళ్ళకి.
మరి
అందుకని అవి రాజ్యలాభం వీళ్ళకి బాగా ఉంది కాబట్టి రాజశ్యామల హోమం చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే మే ఫోర్టీన్ తర్వాత ఫైనాన్షియల్గా న్యాచురల్గా బాగుంటుంది. బట్ వీళ్ళకి ఏదైనా కుబేరు పాశుపతం కానీ లేదంటే మహాలక్ష్మి విశేష హోమం కానీ చేయించుకుంటే, ఈ రెండు కలిపి చేయించుకున్నా కానీ వాళ్ళ యొక్క ఏమంటారంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి వీళ్ళకి.
ఓకే.
సో ఇవి ఇంకా వాళ్ళకి ఏదైనా హెల్త్ కండిషన్స్ బాగాలేకపోతే ఆయుష సూక్తం అని ఉంటుందండి. ఇది వేద పారాయణం, వాళ్ళు పిలిపించుకొని ఇంట్లో పారాయణం చేయించుకున్నా, లేదంటే మహామృత్యుంజయ హోమం, అమృత మృత్యుంజయ పాశుపతాభిషేకము హోమం ఇలాంటివి చేయించుకుంటే అంటే వాటికి సంబంధించిన హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుందండి.
డెవలప్ అవుతుంది. రైట్. సో తులారాశి వారికి ఎలా ఉంటుంది మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ అండ్ ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలి సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.